అందరికీ నమస్కారం. గత ఐదారు నెలలుగా శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అభిప్రాయ సేకరణ జరిగి, కానీ అధిష్టాన వర్గం దాగుడు మూతలు అడిగి చివరకు మొదలవలస రమేష్ అధ్యక్షునిగా నియమిస్తూ ప్రకటన జారీ చేశారు. ఈ నియామకంలో ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధం లేని పూర్వ ఉపాధ్యక్షుడు చౌదరి నారాయణమూర్తి ఉరం బాబ్జీకి మనమని చెప్పి జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు తీవ్ర ప్రయత్నం చేసినట్లు, అందువరకే ఇంతవరకు ఆగినట్లు పార్టీ వర్గాలు తీవ్రంగా చర్చించుకుంటున్నాయి. జిల్లాలో మెజార్టీ శాసనసభ్యులు మొదలవలస రమేష్ పట్ల మక్కువ చూపించడం, అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్ లో కూడా మెజారిటీ కార్యకర్తల మొదలవలస రమేష్ అర్హుడని భావించడం వలన చిట్ట చివరకు కార్యకర్తల అభిప్రాయం మేరకు, ఎమ్మెల్యేల అభిప్రాయం మేరకు మొదలవలస రమేష్ నియమించడమైనది. పియూసీ చైర్మన్ ఆమదాలవలస నియోజక శాసనసభ్యులైన కూన రవికుమార్ తీవ్ర ప్రయత్నంతో మొదలవలస రమేష్ జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులుగా నియామకం జరిగినట్టు పార్టీ వర్గాలు తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా మొదలవలస రమేష్ తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి తెలుగు విద్యార్థి నాయకుగా, తెలుగు యువత నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శిగా, ముఖ్యంగా తన సొంత మేనమామైన తమ్మినేని సీతారాం గారు ఈ పార్టీని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు ఆయన కాదనుకొని తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని కూన రవికుమార్ వరుసకు తమ్ముడు అయినా రమేష్ కంటే చిన్న వయసు వాడైనా పెద్ద మనసుతో పార్టీ గెలుపులో తనదైన పాత్ర వహించినందుకు పార్టీ ఈ రోజు సముచిత స్థానం కల్పించిందని పార్టీ వర్గాలు, కార్యకర్తలు చెప్పుకుంటున్నాయి. ఈ ప్రయత్నంలో కూన రవికుమార్ విజయం సాధించినట్టు కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఈ రోజు జిల్లాలో సమాంతరంగా అచ్చెన్నాయుడు వర్సెస్ కూన రవికుమార్ మధ్యన అంతర్గత పోరు కొనసాగుతుంది. విషయం బహిరంగ విదితమే. అనేక సందర్భాల్లో జిల్లా మంత్రి వైఫల్యాలను ప్రజల తరపున అధికార సమీక్షల్లో ప్రశ్నించి ప్రజానాయకుడిగా, ప్రజల ప్రతినిధిగా రవికుమార్ ప్రజల వద్ద నుండి మార్కులు సంపాదించిన విషయం మనందరికీ విదితమే. ఇటువంటి పరిస్థితులలో అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం కార్యకర్తల ఆకాంక్షలు, ఎమ్మెల్యేల ఆశీస్సులతో అధ్యక్షుడైన మొదలవలస రమేష్ వాటిని పరిపూర్ణంగా ఆచరిస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ జిల్లాలో జరుగుతున్న యథార్థ సంఘటనలు, పార్టీకి జరుగుతున్న అన్యాయం పార్టీ నాయకుడికి చేరవేయడంలో కీలక పాత్ర వహించాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు. నిస్వార్థంగా పార్టీ శ్రేయస్సు కోసం జిల్లాలో నిజమైన కార్యకర్తల ప్రతినిధిగా రమేష్ పార్టీ ప్రతినిధిగా పనిచేయాలని, అందరి మనిషిగా ముందుకు నడవాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తోంది.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.